జాగ్రత్తగా చూసుకోమని సంజయ్ వాళ్ళ నాన్న ఎందుకు సమీరా తండ్రికి చెప్పాడు? అసలు సంజయ్ సమీరాని ఇష్టం లేని పెళ్లి ఎందుకు చేసుకున్నాడు?
పిన్ని, వీడిని మీరైనా ఆగండి పిన్ని, ఆగండి పిన్ని.
సమీరా డెలివరీ అయ్యేంత వరకు తనని వాళ్ళింట్లోనే ఉంచుకోమని సంజయ్ వాళ్ళ నాన్న సమీరా తండ్రికి చెప్పాడు. ఆ విధంగా ఆ వార్త ఎవ్వరికీ తెలియకుండా చూస్తారు. ఇకపై చదువులకి వెళ్లిన సంజయ్ మరో ఐదు నెలలు అక్కడే ఉండబోతున్నాడు. కాబట్టి ఆ విషయం అతనికి కూడా తెలియదు. సమీరా తండ్రి సంజయ్ వాళ్ళ నాన్న చెప్పినట్టే చేశాడు. కానీ సమీరా తండ్రి గోపాలికి అర్థం కాని విషయం ఏంటంటే, సంజయ్ వాళ్ళ నాన్నకు ఈ ప్రెగ్నెన్సీ విషయం ఎలా తెలుసు? పైగా ఈ అక్రమ సంతానాన్ని సంజయ్కి వారసుడిగా ఎందుకు చేయాలనుకుంటున్నాడు అని.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.